Hi friends, welcome back to my channel. ఈ మధ్య నేను ఒక వీడియో చేశానండి. అసలు ఆ వీడియో ఎన్ని వ్యూస్ వచ్చిందంటే నా వీడియోస్ అన్నిట్లో అదే హైలైట్ అని చెప్పొచ్చండి. షార్ట్ వీడియో అది. కాకపోతే ఏంటంటే టాపిక్ ఏంటంటే మన పాత బట్టలు ఎవరికైనా ఇస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోతుందా అని. ఆ వీడియో మాత్రం బాగా అండి 94K వచ్చినాయి అనమాట. అంటే నా వీడియోస్ అన్నిట్లో బాగా హైలైట్ అని చెప్పొచ్చు. అంటే అది షార్ట్ వీడియో అండి. అయితే నేను చాలా క్లుప్తంగా చెప్పాను అందులో, జస్ట్ ఊరికే ఒక కొటేషన్లా చెప్పాను కదా. కానీ దాని గురించి ఇంకా ఎక్కువ చెప్పాలి. చాలామంది సెంటిమెంటల్గా ఫీల్ అవుతూ ఉంటారండి ఆ విషయంలో. అవి నాకు కొన్ని తెలిసిన విషయాలు మీతో పంచుకోవాలని చెప్పని ఈ వీడియో అండి. మనకి పాత బట్టలు మనం ఎవరైనా సరే అండి, ఎవరికైనా దివ్యంగా ఇచ్చేయచ్చండి. మన బట్టలు కానీ పిల్లల బట్టలు కానీ ఎవరివైనా సరే. ఇదివరకు అండి ఇన్ని బట్టలు ఉండేవి కాదు. మా చిన్నప్పుడు నేను ఇదివరకు వీడియోస్లో కూడా చెప్పాను, ఓ 3 జతలతో నేను కాలేజీ లైఫ్ అంతా గడిపేశానండి. అలా ఉండేదనమాట. అలాంటిది ఇప్పుడండి మనం ఇలా బీరువా తీయగానే ఆ తలుపుల్లోంచి చీరలు పడిపోయేంత, అంటే ఎక్కువ షాపింగ్ అండి. అప్పుడు ఏంటంటే పుట్టినరోజులకో ఏదో ఒక అకేషనల్గా ఒక పండక్కో అలా తీసుకునే బట్టలు ఇప్పుడు మనం ఏదైనా ఒక పెళ్ళికి వెళ్ళాలంటే కూడా అస్తమానం ఒకే చీర కట్టుకుంటున్నాం అనే దృష్టితో కూడా కట్టిన చీర కట్టకూడదు అన్నట్లుగా కూడా మనం చేస్తున్నామండి, కొనేస్తున్నాం, షాపింగ్ చేసేస్తున్నాం. అలాంటప్పుడు మన దగ్గర చాలా బట్టలు ఉంటాయండి. ఆ బట్టలన్నీ మనం ఏం చేస్తాం చెప్పండి? కొన్నాళ్ళు వాడిన తర్వాత అవి పాడవు, బాగానే ఉంటాయి. కానీ ఎవరికైనా ఇవ్వాలంటే ప్రాణం ఒప్పదు. అమ్మో ఈ బట్టలు ఇచ్చేస్తే మన లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది అని చాలామంది ఆలోచిస్తున్నారండి. కానీ నిజంగా లక్ష్మీదేవి వెళ్ళదండి. మనం కట్టుకునే బట్టలు పాడైనవి అంటే మరీ చిరిగిపోయే దశలో ఉండి ముడతలు పడిపోయి అలా కాదండి. అలాంటి దశలో ఉన్నవైతే మనం ఇవ్వకూడదండి. చిరిగిపోయేటట్టు ఇక పనికిరావు, మనం కట్టుకోవడానికి కూడా పనికిరానివి ఎవరికి ఇవ్వకూడదండి. మనం కట్టుకున్నా ఇంకొన్నాళ్ళు కట్టుకోవచ్చు. దాని మీద అంటే కొన్నాళ్ళు కట్టిన తర్వాత మనకి విసుగొస్తుందండి. ఇప్పుడు సిల్క్ చీరలు ఉన్నాయనుకోండి, అవి చిరగవు తరగవు. ఎన్నాళ్ళు కట్టినా అబ్బాబ్బా ఇంక ఈ చీర కట్టలేము అనే విసుగొస్తుంది. కానీ అవి క్లాతులు అయితే బాగానే ఉంటాయండి. అలాంటివి ఎవరికైనా ఇచ్చామనుకోండి ఇంకో 4 రోజులు కట్టుకుంటారు వాళ్ళు. అలా కట్టుకున్నప్పుడు అదిగో ఆవిడ ఇచ్చారు అన్న భావన వస్తుందండి వాళ్ళకి. దానివల్ల మనం ఏదో పుణ్యం సంపాదించేద్దాం అని చెప్పని కూడా ఇవ్వకూడదండి. మన మనసులో అలాంటి థాటే రాకూడదు, ఇచ్చాము ఇచ్చామని. ఎందుకంటే అండి మనం అవి ఇక యూజ్ చేయము అనుకునే ఇచ్చాం, అంతేగాని మనకు ఉపయోగపడేవి మనం ఇచ్చేయలేదు. అది కూడా మనం ఆలోచించాలి. అలా అనమాట. అలా ఇస్తే అండి చాలా మంచిదండి. ఇప్పుడు మనం కట్టం, ఓ మూల పడేసి అవి ఏ పక్కన పడేసి ఎలకలు కొట్టేసి అలా పడేసే కంటే, లేదు మా ఇంట్లో ఎలకలు లేవు అన్నారనుకోండి, అయినా ఓ పక్కన అలా కొన్నాళ్ళు పడేసైనా తర్వాత అవి ఎవరో ఒకరికి ఇవ్వటమో ఎక్కడో పడేయటమో చేస్తాం. దాని బదులు కొంచెం బాగున్నప్పుడే ఎవరికైనా ఇచ్చామనుకోండి కట్టుకుంటారు కదా, ఇంకా కొన్నాళ్ళు అది ఉపయోగపడుతుంది ఎదుటి వాళ్ళకి. అలా ఆలోచించాలండి మనం.
అలా ఆలోచించి పాత బట్టలు ఏవైనా సరే ఇచ్చేయచ్చండి. మన బట్టలే కాదండి, మన చీరలు అవన్నీ కాదు, పిల్లల బట్టలు కూడా అండి. పిల్లల బట్టలు కూడా మనం ఎవరికైనా ఇచ్చేయచ్చు. ఇప్పుడు చిన్నపిల్లల బట్టలు ఉన్నాయనుకోండి, ఇప్పుడు పిల్లలు అంటే మనకి పుట్టిన పిల్లలు చిన్నపిల్లలప్పుడు చాలామంది బారసాలకో అన్నప్రాసనకో ఇలా ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి కదండి. ఉయ్యాల్లో వేసినప్పుడు చాలామంది బట్టలు తీసుకొచ్చేస్తారు చిన్నపిల్లలకి. అవి కొత్తగానే ఉంటాయి, పిల్లలు ఎదిగిపోతూ ఉంటారు. ఎక్కువ రోజులు వేయమండి చంటి పిల్లల బట్టలు అయితే మనం ఎక్కువ రోజులు వేయం. ఏడాది రెండేళ్ల పిల్లల లోపు మనం కొద్ది రోజులు వేసేసరికి పిల్లలు ఎదిగిపోతూ ఉంటారు. మా కాస్త పాకే వయసు, నడిచే వయసు అనేటప్పుడు పిల్లలు ఎదుగుతూ ఉంటారు. ఆ ఎదిగినప్పుడు ఈ బట్టలు మనకేమవుతాయంటే చిన్నవైపోతాయండి, కానీ పాడవు. అలాంటి బట్టలు కూడా చిన్న పిల్లలవైనా ఇవ్వచ్చండి. అవి ఇవ్వడం వల్ల లక్ష్మీదేవి వెళ్ళిపోవడము, మనకేదో లోటు జరిగిపోవడము ఏమీ జరగదండి. అది మనం ఆలోచించుకుంటే తెలుస్తుంది మనకి. ఎందుకంటే అండి, ఏంటి అవి ఇచ్చేస్తేనే లక్ష్మీదేవి వెళ్ళిపోతుందా చెప్పండి? అవి కట్టుకున్న వాళ్ళ సంతోషం మనకి లక్ష్మీకరం కాదా? అంటే మనం ఇచ్చేటప్పుడు ఆశించకూడదండి. మనం ఇస్తున్నాము ఇస్తున్నాము వాళ్ళకి ఇస్తున్నాము అని చెప్పని మాత్రం ఆశించకూడదు. దానివల్ల మనకేదో పుణ్యం వచ్చేస్తుందని కూడా ఆశించుకోకూడదు. కానీ భగవంతుడు మనం చేసే చిన్న సహాయాన్ని కూడా గుర్తుపెట్టుకుంటాడండి. మనకి ఏదో రకంగా మన పిల్లలకి సహాయం జరుగుతుంది అంటే మనకి వేస్ట్ అయినవనే కాదండి, ఇప్పుడు డబ్బులున్నా కూడా ఇవ్వచ్చండి. కొంతమంది మంగళవారం శుక్రవారం ఇవ్వకూడదు, పాత బట్టలు ఇవ్వకూడదు, డబ్బులు ఇవ్వకూడదు అంటారు. కానీ అత్యవసర పరిస్థితుల్లో ఇవ్వచ్చండి. సెంటిమెంట్లు ఉంటాయి చాలామందికి, అవి కూడా నేను కాదని అన్న, ఎవరి నమ్మకాలు వాళ్ళవి. కానీ అత్యవసర పరిస్థితుల్లో ఎవరైనా అడిగినప్పుడు అది డబ్బులు కావచ్చు, బట్టలు కావచ్చు, ఏవైనా ఇవ్వచ్చండి. ఆ రోజున కూడా మనం మంగళవారం శుక్రవారం అంటే మనకు కూడా అటువంటి ఆపద వస్తే మనం ఏం చేస్తామని ఆలోచించుకుంటే ఖచ్చితంగా మనం సహాయం చేస్తాం. అలా చేయొచ్చండి. డబ్బులండి, పోనీ బట్టల సంగతి వదిలిపెట్టండి. పాత బట్టలు అవి మనం మంగళవారం ఇవ్వాలి, శుక్రవారం ఇవ్వాలి, లేకపోతే ఇవ్వకూడదు, అవి పక్కన పెట్టేయండి. డబ్బులు ఎవరో వచ్చి అడుగుతారు, ఓ 10 రూపాయలు అత్యవసరం, 10 కాకపోతే 100. ఈ రోజుల్లో 10 రూపాయలకి విలువ లేదులేండి. ఓ 100 రూపాయలు అడిగారనుకోండి, శుక్రవారం అయినా మంగళవారం అయినా వాళ్ళున్న పరిస్థితిని బట్టి, అంటే అది అత్యవసరం అని తెలిస్తే తప్పకుండా ఇవ్వండి. మనకి దానివల్ల నష్టం రాదు, దానివల్ల మనం ఏమీ బాధపడిపోము, లక్ష్మీదేవి ఇంట్లోంచి ఏమి వెళ్ళిపోదండి. మనం చేసిన సహాయం మాత్రం లక్ష్మీదేవి రూపంలో మనతోనే ఉంటుందండి. మనకి అది లక్ష్మీకరమే కదండి. మనం ఆనందంగా ఉంటాం. ఎందుకు చెప్పనా అండి, మనం చేసిన సహాయం మన ఆనందంగా ఉంచుతుంది. ఒకళ్ళకి మనం ఇచ్చామంటే ఆహా మనం ఇవ్వగలిగామనే తృప్తి అండి. ఆ తృప్తితో మనం ఆనందం పొందొచ్చు. ఏమంటారు? అందుకని చెప్పానండి, ఆపదలో ఉన్న వాళ్ళకి సహాయం చేయడం మాత్రం చాలా మంచి లక్షణం. దానివల్ల కూడా మనం ఏమి ఇబ్బంది పడము, ఏ వారాలు చూడక్కర్లేదు. అలాగే ఇంట్లో పాతవి ఏవైనా సరే అండి, కొన్ని దుప్పట్లు అవి కూడా కొంచెం ఒక్కోసారి మనం సిల్క్ కలిసినవి అలా తీసుకుంటాం కదా, అవి కూడా పాడవ్వండి. ఎన్నాళ్ళు వాడిని విసుకొస్తుంది మంచాల మీద వేయాలంటే, అదే దుప్పటి వేసి వేసి వేసి. అవి కూడా పేదవాళ్ళకి ఇవ్వచ్చండి. కొంతమంది ఇళ్ళమ్మట వచ్చి అడుగుతూ ఉంటారు, అమ్మ పొరుడు పోసుకున్నాం అలా. అది కొంతమంది అండి నాటకాలుగా కూడా అడుగుతారు. అలాంటి వాళ్ళకి ఇవ్వకూడదు. అత్యవసరం వాళ్ళు కరెక్ట్గా అడుగుతున్నారని మనకు అనిపిస్తే ఇవ్వచ్చండి. లేదు ఇరుగు పొరుగు వాళ్ళు ఉంటారు, పని వాళ్ళు ఉంటారు, మనకి ఇంట్లో పని చేసి వెళ్ళే వాళ్ళకి మనం ఇస్తే తప్పే ఉందండి. కొంతమంది అనుకుంటారు మన పనోళ్ళు మన ముందే అవి కట్టుకుంటే బాగుండదు అని. కానీ మనం ఇచ్చేసాక వాళ్ళవే కదండి. ఇప్పుడు మనమైనా సరే బజార్ నుంచి ఒక వస్తువు కొని తెచ్చుకుంటాం. లేదు ఇప్పుడు మనం ఒక పరిస్థితిలో ఉన్నా ఏదైనా ఎవరి దగ్గర ఏదో తెచ్చుకుంటామండి. ఒక ఫ్రెండ్ దగ్గరే తెచ్చుకున్నాం సపోజు, ఏదైనా ఒక వస్తువు తెచ్చుకుంటాం. మన దగ్గరికి వచ్చాక అది మనదే అవుతుంది కదండి. అలా ఆలోచించాలండి మనం. అలా ఆలోచిస్తే ఏ బాధ అనిపిస్తుంది. కాకపోతే కొంతమందికి సెంటిమెంట్స్ ఉంటాయండి, కొంతమందికి కొన్ని ఆలోచనలు ఉంటాయి. అలాంటివి మనం కాదనకూడదు. ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళదండి. అందరూ ఇలాగే ఉండాలని రూలేం లేదు. నాకు తోచింది చెప్తున్నానండి. ఎందుకంటే ఇందులో మంచిని తీసుకుంటే మంచి, అంతే. అలా అని చెప్తున్నాను కానండి, ఇదే పాటించాలి, నేను చెప్పిందే కరెక్ట్ అని కాదండి. మనం సహాయం చేయడం విషయంలో మన దగ్గర ఉన్నవి అవి పాడైపోయినవి అయితే ఇవ్వకూడదండి. ఏదైనా సరే, అది పండైనా, ఫలమైనా, బట్టలైనా, వస్తువైనా. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే మిగిలిపోయిన అన్నాలు ఇస్తారు చూసారా, అవి కూడా అండి కొంచెం ఇలా పితపితలాడుతున్నట్టు అలా మెత్తగా అయిపోయినవి ఇస్తారు. అలాంటివి ఇవ్వకూడదండి. అలాంటివి వాటిని కూడా ఇప్పుడు మొక్కలకు ఉపయోగిస్తున్నారండి. ఆ అన్నాన్ని నానబెట్టి ఆ నీళ్లు మొక్కలకు పోసి వాడచ్చు. అది నేను కూడా చేస్తున్నాను. అలా చేయొచ్చు. కొంచెం బాగుందనుకోండి ఎవరికైనా పెట్టండి. మన ఇంటి ముందుకు వచ్చిన వాళ్ళకో, అడుక్కునే వాళ్ళకో, పక్కన ఎవరైనా పేద పిల్లలు ఉంటే వాళ్ళకో, లేదు మన ఇంట్లో పని మనిషికో ఎవరో ఒకరికి పెట్టుకోవచ్చండి. అలాంటివి. పాడైన వస్తువులు మాత్రం ఎవరికి ఇవ్వకండి. బాగున్న వాటిని ఇంకొద్ది రోజులు వాడుకోవచ్చు, మనకు అక్కర్లేదు అనేటటువంటి ఇవ్వండి. ఏదైనా అంతేనండి. పిల్లల బట్టలు ఇస్తే తప్పు, పెద్దవాళ్ళ బట్టలు ఇస్తే తప్పు, మనం కట్టుకునేవి ఇస్తే తప్పు, అలా ఎప్పుడూ ఆలోచించద్దండి. మనకు అక్కర్లేదు, మనం ఇంకా కట్టేసాం, ఇంకా కట్టలేము, ఇక విసుగొస్తుంది ఈ చీర కట్టాలంటే అని పక్కన పడేసి ఇంట్లో డస్ట్ పేర్చుకునే కంటే ఇలా ఇచ్చుకుంటే ఇంకో 4 రోజులు వాళ్ళు కట్టుకుంటారండి. మన పేరు చెప్పుకునే కట్టుకుంటారు ఎంత అనుకున్నా సరే. అది ఆశించాలని నేను చెప్పట్లేదండి. పోనీ మన పేరు చెప్పుకోకపోతే ఏమైందండి, కట్టుకోవడం మంచిది కదా. ఇంకో 4 రోజులు మనం ఇచ్చిన వస్తువు వాళ్ళకు ఉపయోగపడింది. అలా ఆలోచించండి. లక్ష్మీదేవి వెళ్ళిపోతుందనో, లేకపోతే మనకి లోటు వచ్చేస్తుందని. ఇంకా కొంతమంది అంటారండి పిల్లల బట్టలు ఇవ్వకూడదు, దానివల్ల వాళ్ళ దరిద్రం అంతా మనకు అంటుకుంటుందని. మనం ఇచ్చేసినాక వాళ్ళది మనకి ఎలా వస్తుందండి? నేనైతే అలాగే ఆలోచిస్తాను. మనం ఇచ్చిన తర్వాత వాళ్ళ ఇది మనకి రావడం ఏంటండి, తప్పు కదా. లేని వాళ్ళకి ఇవ్వడం అనేది ఒక మంచి లక్షణం నా ఉద్దేశంలో. అలాంటప్పుడు మనం ఇచ్చిన తర్వాత వాళ్ళది మనకి ఎందుకు వస్తుందండి? మనది ఏమన్నా ఉంటే మన వెళ్తే వాళ్ళకి అంటుకుంటాయేమో, ఎందుకంటే మనం ఇస్తున్నాం అక్కడ, మన వస్తువులు ఇస్తున్నాం. ఏమంటారు? నాకు అలా కూడా అనిపిస్తుందండి. ఆ చిన్న వీడియో నాకు ఎంత వీడియో మాట్లాడే అవకాశం ఇచ్చిందండి. ఎందుకంటే ఇప్పుడు అది అంత వ్యూస్ వచ్చాయి, మళ్ళీ అంత వ్యూస్ రావాలని మాత్రం కాదండి. అందులో నేను పూర్తిగా అనుకున్నది చెప్పలేకపోయాను. మీకు పూర్తిగా నేను చెప్పాలి నా మనసులో ఉద్దేశాలు, ఈ పాత బట్టలు ఇవ్వటం వీటి గురించని. అలా అని నేను ఈ వీడియో చేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చిందండి? పూర్తిగా చూసిన వాళ్ళు ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి, ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.